యువతలో స్ఫూర్తి నింపనున్న Sardar at the one fifty unity march ఈ నెల ముప్పై ఒకటిన గుంటూరులో Sardar at the one fifty ఐక్యత జిల్లా స్థాయి పాదయాత్ర.
Sardar at one fifty unity march యువతలో స్ఫూర్తి నింపనున్నదని మేరా యువ భారత్ రాష్ట్ర సంచాలకులు అంశుమాన్ దాస్ ప్రసాద్ అన్నారు. భారత ప్రభుత్వం యువజన వ్యవహారాలు మరియు క్రీడా మంత్రిత్వ శాఖ మై భారత్ గుంటూరు శనివారం మేరా యువ భారత్ కార్యాలయంలో ఈ నెల ముప్పై ఒకటిన గుంటూరులో నిర్వహించనున్న సర్దార్ ఎట్ వన్ ఫిఫ్టీ ఐక్యత జిల్లా స్థాయి పాదయాత్రపై విలేకరుల సమావేశం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో మై భారత్ రాష్ట్ర సంచాలకులు అంశుమాన్ దాస్ ప్రసాద్ మాట్లాడుతూ, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని స్మరించుకోవడానికి Sardar at one fifty unity march Mera Yuva Bharat నేతృత్వంలో దేశవ్యాప్తంగా కార్యక్రమం నిర్వహించనున్నట్లు, విభజిత భారతాన్ని ఏకతా సూత్రంలో కట్టిన సర్దార్ పటేల్ నాయకత్వ ఆదర్శాలను ఏక్ భారత్ ఆత్మనిర్భర్ భారత్గా యువత తమ జీవన విధానంలో అనుసరించమని ప్రేరేపించడం ఈ కార్యక్రమ లక్ష్యమని ఆయన అన్నారు. అలాగే ఈ యూనిటీ మార్చ్ కార్యక్రమంలో యువత, విద్యార్థులు చురుగ్గా పాల్గొనాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మేరా యువ భారత్ గుంటూరు జిల్లా ఉప సంచాలకులు కిరణ్మయ్ దేవిరెడ్డి మాట్లాడుతూ, Sardar at one fifty unity march my Bharat Guntur మరియు జిల్లా పరిపాలనా విభాగం సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై ఒకటి ఉదయం తొమ్మిది గంటలు జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ నుంచి ప్రారంభమై గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజ్ వరకు జరగనున్నదని తెలిపారు. అలాగే అక్టోబర్ ఆరున గౌరవనీయ కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రి డాక్టర్ మాన్సుఖ్ మాండవీయ గారు మై భారత్ పోర్టల్ ద్వారా ప్రారంభించిన Sardar at one fifty unity క్యాంపెయిన్లో భాగంగా సోషల్ మీడియా రీల్ పోటీ, నిబంధ రచనా పోటీ మరియు సర్దార్ ఎట్ వన్ ఫిఫ్టీ యువ నాయకుల కార్యక్రమంలో పాల్గొని ఎంపికైన నూట యాభై మంది విజేతలకు జాతీయ పాదయాత్రలో పాల్గొనే అవకాశం కలుగుతుందని తెలిపారు.
ఉన్నాను. నా పేరు కిరణ్మయ్ దేవిరెడ్డి, Deputy Director, My Bharat, Ministry of Youth Affairs and Sports, Government of India. So ఈరోజు సర్దార్ వన్ ఫిఫ్టీ బర్త్డే సెలబ్రేషన్ కోసం మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతిని ఘనంగా చేయాలి అని, ఇదంతా ఒక ఐక్యతగా, యూనిటీగా, మన భారతీయులందరూ ఒకటి అనే సం సంద ఒక మన భారతీయులందరూ ఒకటే అనే ఒక నినాదాన్ని యువతకి, అదేవిధంగా తోటి సభ్యులకి తెలియజేయడం కోసం ఈ ర్యాలీని ఏర్పాటు చేశాము. ఈ ర్యాలీ వచ్చేసి అక్టోబర్ థర్టీ ఫస్ట్న కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రారంభమవుతుంది. అదేవిధంగా అక్కడి నుంచి ఉమెన్స్ కాలేజీలో ఇది క్లోజ్ అవుతుంది. కానీ ఈ కార్యక్రమం స్టార్ట్ అయినప్పుడు కల్చరల్ ఈవెంట్ ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు యూనిటీ మీద తను పోరాడి ఉక్కు మనిషి గా తనకు ఒక పేరు వచ్చింది. దాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్, మనందరిది ఒకటే దేశం ఒకటే అనే ఒక నినాదం కోసం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ని ముందుకు తీసుకెళ్తూ Viksit Bharat at the rate twenty forty seven నాటికి మన భారతదేశం ఎక్కడో డెవలప్ అవ్వాలి అనే కాన్సెప్ట్తో ఎన్నో కార్యక్రమాలలో మనం ముందంజలో ఉంటున్నాము. అందులో భాగంగా ఈ యూనిటీ రన్ అనేది ప్రతి ఒక్కళ్ళు పాల్గొనాలి. అది విలేజ్ లెవెల్ నుంచి స్టార్ట్ అవుతూ ప్రతి గ్రామాలని కలుపుకుంటూ ఈరోజు మనం జిల్లా స్థాయి థర్టీ ఫస్ట్ని ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి జిల్లా స్థాయిలో రెండు కార్యక్రమాలు అనేది మనం చేస్తాము. ఇది స్టార్టింగ్ వచ్చేసి అక్టోబర్ థర్టీ నుంచి థర్టీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంటాము. సో ఈ కార్యక్రమంలో యువత ఎలా ఇది రీచ్ అవుతుంది అంటే యువజన వ్యవహారాలు మరియు మంత్రిత్వ శాఖ మంత్రిత్వ శాఖ మినిస్టర్ గారు మాన్సుఖ్ మాండవీయ గారు అక్టోబర్ సిక్స్త్న డిజిటల్గా లాంచ్ చేయడం జరిగింది. ఇది మై భారత్ పోర్టల్లోకి ప్రతి ఒక్క యువత చూసినప్పుడు దీని గురించి మీకు కనిపిస్తుంది. ఏం చేయాలంటే యువతకి చాలా టాలెంట్ ఉంటుంది, కానీ ఒక ప్లాట్ఫామ్ అనేది యువతకి తెలియదు. కానీ ఈ మై భారత్ పోర్టల్ ద్వారా దేశవ్యాప్తంగా యువత ఇందులో రిజిస్టర్ అవుతున్నారు, అలాగే క్విజ్లో పాల్గొంటున్నారు. సో ఇలా మనకి క్విజ్ అవకాశం అనేది ఆ యూనిటీ యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ క్విజ్లో చాలా మంది యువత ఇప్పటికీ రిజిస్టర్ అయ్యారు. అదేవిధంగా ఎస్ఐ రైటింగ్ కాంపిటీషన్స్ కూడా ఈ యూనిటీ రన్కి సంబంధించి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క తను చేసిన కార్యక్రమాలు, తను యూనిటీ కోసం చేసిన విధానం కోసం యువతలో వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంటుందనేది ఎస్ఐ రైటింగ్ ద్వారా ఇది అఫీషియల్గా మై భారత్లో వాళ్ళు పోస్ట్ చేసుకునే అవకాశం ఎస్ఐ రైటింగ్ కాంపిటీషన్స్ కూడా ఏర్పాటు చేశారు. అదే అదేవిధంగా జాతీయ రీల్స్ అంటే వీళ్ళు ఒక రీల్స్ని కూడా వీళ్ళు చేసుకొని వాళ్ళు పోస్ట్ను కూడా మై భారత్ పోర్టల్లో వాళ్ళు అప్లోడ్ చేసుకునే అవకాశం కూడా మనకి మినిస్టర్ గారు ఈ అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. సో ఈ కార్యక్రమం మై భారత్ ద్వారా దేశవ్యాప్తంగా యువతలకు వెళుతుంది. ఇందులో మనకి ఎన్ఎస్ఎస్, ఎన్ ఎన్సిసి, అదేవిధంగా ప్రతి ఒక్క యూత్ ఇందులో పోర్టల్లో రిజిస్టర్ అయ్యి వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని స్వతంత్రంగా తెలియచేసుకుంటూ, అలాగే మన దేశం యూనిటీగా ఉంటే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనేది మనం ముందుకు తీసుకెళ్తాము అనే ఒక నినాదాన్ని ప్రతి ఒక్క యువతకి ఇది చేరాలి. సో అది మీ ద్వారా చేరుతుందని మేము ఆశిస్తున్నాము. సో ముఖ్యంగా దీని లక్షణ దీని లక్ష్యం ఏంటంటే ఒకే జాతి అంటే మనందరం జాతి యొక్క ఐక్యత, జాతి యొక్క గర్వం, జాతి యొక్క ఏక జాతి యొక్క ఐక్యమత్యం అనేది యువతకు తెలియాలి. మనందరం కలిసి ఉంటే దేశము ఎంతో గొప్ప స్థాయిలో ఉంటుంది అనే ఒక నినాదాన్ని మనకి ప్రధానమంత్రి మోడీ గారు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. సో ఇందులో యువత అందరూ పాల్గొనాలి. సో దానికి కాబట్టి ప్రతి ఒక్కళ్ళ చేతిలో మొబైల్ ఉంటుంది. సో ఇందులో మీరు మై భారత్ పోర్టల్లోకి వెళ్ళినట్లయితే మీకు ఈ అవకాశం అనేది మీకు చాలా అందుబాటులో దొరుకుతుంది. సో దీనికి గాను మనం ఎన్నో హెల్త్ క్యాంప్స్ అనేది అరేంజ్ చేయడం జరుగుతుంది. అంటే జాతీయ జాతీయ స్థాయిలో ఇది హెల్త్ క్యాంప్స్ అరేంజ్ చేయడం, అదేవిధంగా ఫిట్నెస్ మీద అవేర్నెస్ క్యాంప్స్ చేయడం, మనకి స్పోర్ట్స్ ఆడించడం కానీ, సో యువత లేజీగా ఉండకుండా వాళ్ళలో ఒక నైపుణ్యాన్ని పెంపొందించడం కోసం ఫిట్నెస్ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఎగ్జిబిషన్స్, చాలా మందికి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. వాళ్ళు ఎగ్జిబిషన్ ప్రోగ్రామ్స్ కూడా ఇందులో మనం చూపించడానికి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా ఎడ్యుకేషనల్ సెమినార్స్, అదేవిధంగా ఎడ్యుకేషనల్ వర్క్ షాప్స్ కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళకున్న ఒక టాలెంట్కి ఒక ప్లాట్ఫామ్ అనేది మై భారత్, అందులో ఈ ఈవెంట్స్ అన్నీ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. సో యువత అందరూ ఈ యూనిటీ మీద ఫోకస్ చేస్తూ మన ప్రాంతంలో, మన దేశంలో అందరూ ఒకటే ఉండాలని ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే ఒక నినాదాన్ని ఈ యూనిటీ రన్ ద్వారా ఆ రోజు మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క స్టోరీ స్టోరీ స్కిట్స్ ఉంటాయి. అదేవిధంగా ఆయన చేసిన యూనిటీ మీద కల్చరల్ ఈవెంట్స్ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా స్లోగన్స్తో ఈ ర్యాలీ అనేది చాలా ఘనంగా కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రారంభమవుతుంది. అదేవిధంగా మనకి సిగ్నల్లో ఒక మానవహారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అక్కడ పబ్లిక్లో యూనిటీ ఎలా ఉండాలనే దాని మీద అవగాహన కల్పిస్తాం. అక్కడి నుంచి మళ్ళా నార్త్ సెంటర్ సర్కిల్ దగ్గర కూడా ఒక మానవహారాన్ని ఏర్పాటు చేసి ఒక కల్చరల్ ఈవెంట్ ఈ యూనిటీ మీద ఒక స్కిట్ అనేది కూడా మనం చేసుకొని అక్కడి నుంచి క్లోజింగ్ ఉమెన్స్ కాలేజీలో మళ్ళా ఒక స్మాల్ కిట్తో ఈ ప్రోగ్రామ్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇది అధికారికంగా మనకి కలెక్టర్ గారు, అదేవిధంగా మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన లోకల్ డిపార్ట్మెంట్స్ అందరినీ కలుపుకుంటూ, అదేవిధంగా మన నోడల్ ఆఫీసర్స్ని కూడా కలుపుకుంటూ ఈ కార్యక్రమం అధికారికంగా ఒక అఫీషియల్గా జనాలలోకి యూనిటీగా ఉండి మన దేశం యొక్క గొప్పతనం, మన దేశం యొక్క ఏక, మన దేశం యొక్క ఐక్యత అనేది జనాల్లోకి వెళ్ళాలి అనేది ఇంకా అవగాహన జనాల్లో కలిగించాలి అనేది మై భారత్ my Bharat ద్వారా మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. సో ప్రతి ఒక్క యువత, మీకు ఇప్పటి వరకు మై భారత్ తెలియకపోతే మనకి వెబ్సైట్లో మై భారత్ పోర్టల్ అని ఉంటుంది, అందులో మీరు రిజిస్టర్ చేసుకోండి. అదేవిధంగా అందులో క్విజ్లో కానీ లేకపోతే ఎస్ఐ రైటింగ్స్లో కానీ పాల్గొని మీ వంతుగా దేశంలో ఐక్యతలో పాల్గొంటారని మై భారత్ తరపున నేను కోరుకుంటున్నాను. మీడియా మిత్రులందరికీ ఈ విషయాన్ని జనాలకి చేరవేసి ఆ రోజు ర్యాలీలో ఇంకా యువత ఎక్కువగా పాల్గొని వాళ్ళ వంతు దేశానికి యూనిటీలో ఒక భాగం అయ్యేలాగా ప్రోత్సహిస్తారని మీడియా మిత్రులందరినీ ఆశిస్తున్నాను. Thank you, thank you so.
గొప్ప విషయాలను స్మరించుకుంటూ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మరి వివిధ రూపాల్లో యువతని యువతలో జాతీయ సమైక్యతను పెంపొందించ పెంపొందించడానికి, అలాగే ప్రజల్లో జాతీయ సమైక్యత గురించి వివరించడానికి మరి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలని మన ప్రధా ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే Youth Affairs and Sports Minister గారు వివిధ కార్యక్రమాలను రూపొందించారు. అది October thirty first Sardar Vallabhbhai Patel జన్మదినం రోజు నుంచి స్టార్ట్ చేసుకొని నవంబర్ ఇరవై ఐదు వరకు వివిధ రూపాల్లో పాదయాత్రలు, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పాదయాత్రలు, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక జిల్లా స్థాయిలో రెండు మూడు పాదయాత్రలు నిర్వహించడానికి జిల్లా మహా మై భారత్ సభ్యులు, అంటే ఇందులో మై భారత్ అనగానే ఎన్ఎస్ఎస్, ఎన్వైకి యువకులు అందరూ ఉంటారు. మై భారత్ అజెండాలో, మై భారత్ నీడలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. సో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో అక్టోబర్ థర్టీ ఫస్ట్న లాంచింగ్ కార్యక్రమం అనేది ఉంటుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం పురస్కరించుకొని నవంబర్ ఇరవై ఐదు వరకు భారత ప్రభుత్వం వివిధ కార్యక్రమాలను, Youth Affairs and Sports Minister వివిధ కార్యక్రమాలని నిర్వహిస్తుంది. అందులో భాగంగా పాదయాత్రలు మొదటైతే, అలాగే ఎస్సే కాంపిటీషన్స్ my Bharat పోర్టల్లో యువకులు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న యువకులు మై భారత్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకుంటూ వారు మరి ఎస్సే కాంపిటీషన్స్లో మరి యువకులందరూ కూడాను రిజిస్టర్ చేసుకొని పాల్గొనాలని, అది అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి అక్టోబర్ టెన్త్ నుంచి నవంబర్ ట్వంటీ వరకు ఆ కార్యక్రమం జరుగుతుంది. మూడో కార్యక్రమం ఫస్ట్ మా పాదయాత్రలు, రెండు ఎస్సే కాంపిటీషన్, మూడో వచ్చేసరికి క్విజ్, నాలుగు వచ్చేసరికి స్టోరీ టెల్లింగ్ స్టోరీ, ఐదు మరి రీల్స్ కంటెస్ట్ అనేవి, ఇలా కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలు యువతని భాగస్వామ్యం చేయడానికి, యువతలోనూ ప్రజల్లోనూ జాతీయ సమైక్య భావాన్ని పెంపొందించడానికి భారత ప్రభుత్వం, Youth Affairs and Sports Minister, అలాగే మరి ప్రధా మన గౌరవ ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాలన్నీ కూడాను మరి పర్యవేక్షిస్తున్నారు. సో ఇందులో భాగంగా మన జిల్లా స్థాయిలో ఈరోజు మరి మేడం గారి సమక్షంలో, మై భారత్ సభ్యుల సమక్షంలో అక్టోబర్ థర్టీ ఫస్ట్న మరి పాదయాత్రను మన జిల్లా గుంటూరు జిల్లా కలెక్టరేట్ నుంచి కొన్ని వందల మందితో స్టార్ట్ అయ్యి మరి గవర్నమెంట్ ప్రభుత్వ బాలికల కళాశాల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ప్రజా ప్రజా ప్రతినిధులు ఉంటారు, డిస్టిక్ కలెక్టర్ గారు ఉంటారు, మున్సిపల్ కలెక్టర్ గారు ఉంటారు, మై భారత్ సభ్యులు ఉంటారు, ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ అందరూ కూడా ఇందులో భాగస్వాములు అవుతారు. ప్రతి ఒక్కరూ కూడాను రేపు థర్టీ ఫస్ట్న జరగబోవు మొదటి కార్యక్రమం పాదయాత్రలో మన సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదినాన్ని మంచిగా ఘనంగా నిర్వహించడానికి మొదటి పాదయాత్రకి గుంటూరు ప్రజలందరూ కూడాను, గుంటూరులో ఉన్న విద్యార్థులందరూ కూడాను, యువకులందరూ కూడాను ఉత్సాహంగా పాల్గొనాలి. కలెక్టరేట్లో కార్యక్రమం పాదయాత్ర మొదలయ్యి మరి ఉమెన్స్ కాలేజ్ దగ్గర ఎండ్ అవుతుంది. సో ఈ పాదయాత్రలు అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి నవంబర్ ట్వంటీ ట్వంటీ వరకు, ట్వంటీ ఫిఫ్త్ వరకు జరుగుతాయి. జిల్లా స్థాయిలోను రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయిలో మూడు పాదయాత్రలు, అలాగే ప్రతి నియోజకవర్గం కవర్ చేస్తూ మూడు, ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని కవర్ చేస్తూ ప్రతి జిల్లాలో రెండు లేదా మూడు పాదయాత్రలు జరప తలపెట్టారు. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా మిత్రులందరికీ కూడాను, మీరు మా పాత్రిక ప్రెస్ మీడియా సభ్యులందరికీ కూడాను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మీ ప్రోత్సాహం అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి పాదయాత్రలోను ఆ రోజు నూట యాభై జన్మదిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినానికి కూడాను మీరు మంచిగా కవరేజ్ ఇస్తూ మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా వంతు మంచిగా ఎన్ఎస్ఎస్ తరఫున మై భారత్ కుటుంబ సభ్యులందరూ కూడాను ఏకమయ్యి మరి ఆ కార్యక్రమాన్ని నిర్వహించదలిపెట్టాము. ప్రతి పార్లమెంట్ నియోజక ప్రతి పార్లమెంట్ పరిధిలోనూ ప్రతి నియోజకవర్గంలోనూ పాదయాత్రలు జరుగుతాయి, ప్రతి గ్రామంలో జరుగుతాయి. ఆ పాదయాత్రలతో పాటు యోగా కార్యక్రమాలు ఉంటాయి, కల్చరల్ కార్యక్రమాలు ఉంటాయి, స్పోర్ట్స్ ఈవెంట్స్ ఉంటాయి. మరి ఎన్ఎస్ఏ ఈ ఈ పాదయాత్రలో పాల్గొనే విద్యార్థులందరికీ కూడాను ఉత్సాహంగా పాల్గొంటారని పాల్గొనాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన మా మై భారత్ కుటుంబ సభ్యులకు అలాగే మీడియా మిత్రులందరికీ కూడాను ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.